జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఆర్థికంగా నాలుగో స్థానంలో ఉన్నప్పటికీ రోడ్డు ప్రమాదాల క్రమంలో మొదటి స్థానంలో నిలుస్తుంది. రోడ్ల విస్తరణ పెరుగుతున్నప్పటికీ, వాహనాల సంఖ్య గణనీయంగా పెరుగుతున్నప్పటికీ రోడ్డు ప్రమాదాల సంఖ్య తగ్గడం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం రోడ్డు ప్రమాదాలు నాలుగు లక్షల ఎనభై వేలు, మరణించిన వారు ఒక లక్ష డెబ్బై వేల మంది, గాయపడి క్షతగాత్రులైన వారు మూడు లక్షల పదివేల మంది. ఇవి కుటుంబాలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ప్రస్తుత గణాంకాల ప్రకారం ఎనభై శాతం మంది యువత మరియు కుటుంబాన్ని నడిపేవారు వారి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వారు ఉన్నారు. ఈ రోడ్డు ప్రమాదాల వల్ల మరణించిన యువత దేశ జీడిపిలోని ప్రతి సంవత్సరం సుమారు మూడు పాయింట్ పద్నాలుగు శాతం జీడిపి భారతదేశం నష్టపోతుంది. భారత ప్రభుత్వం రోడ్డు భద్రతపై అవగాహన కల్పించడానికి గత ముప్పై ఏడు సంవత్సరాలుగా రోడ్ సేఫ్టీ వీక్ నిర్వహించింది. కానీ ప్రమాదాలు తగ్గకపోవడంతో దీని నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్, జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం మార్చి మార్చి నెల మొత్తం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం రోడ్డు ప్రమాదాల సంఖ్యను యాభై శాతం తగ్గించడానికి కృషి చేస్తుంది. రహవీర్ స్కీమ్ పథకం కింద రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత గాయపడిన క్షతగాత్రులను గోల్డెన్ అవర్ మొదటి ఒక గంటలోపు ఆసుపత్రిలో చేర్పించడం ద్వారా ప్రాణాలు రక్షించిన వారికి ఇరవై ఐదు వేల ప్రోత్సాహక నజరానా అందిస్తుంది. ఈ పథకంలో ఏ చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడవు. సహాయకులు భయపడకూడదు. రోడ్డు భద్రత యువత కుటుంబాల భద్రత కోసం అత్యంత కీలకం. రోడ్డు ప్రమాదాల నివారణకు సరైన అవగాహన, సురక్షిత డ్రైవింగ్ మరియు తొందరపాటు పడకుండా జాగ్రత్తలు వహించాలి. భద్రతే నీ జీవితానికి నేస్తం. అది లేకుంటే నీ జీవితం అస్తవ్యస్తం.